Hello everyone, this is Akhila and welcome back to our channel Adhire Akhila. ఇది వచ్చేసి ఒకనొక ఈవినింగ్ అనమాట. సో ఈవినింగ్ కొంత కొంచెం మార్నింగ్ కన్నా ఫ్రీగా ఉండేది, అందుకనేసి కాకరకాయ చట్నీ చేద్దాం అనుకొని ఇంకా కాకరకాయలు అయితే ఫ్రై చేసేస్తున్నాను. యాక్చువల్గా టూ డేస్ బ్యాక్ కాకరకాయ టమాటో కర్రీ చేశాను అనమాట. అసలు నాకు నచ్చదు కాకరకాయ టమాటో కర్రీ, కానీ నాకు ఇష్టం అని చెప్పి చేశాను. అంత ఎక్కువ అమౌంట్ కాకరకాయలు ఎందుకు, ఎలాగో ఒక్కరికి కదా అనేసి కొన్ని తీసి బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టానమాట. ఇంకా అట్లాగే ఉంటే పోస్ట్ పోన్ అయిపోయి ఇంకా అవి మొత్తం డ్రై అయిపోతాయి అనేసి ఇప్పుడైతే ఇంకా టైం ఉంది ఒక హాఫ్ అన్ అవర్. సో తీసేది ఇప్పుడు మంచిగా రోస్ట్ చేసేస్తున్నాను. రోస్ట్ చేసి పెడితే ఇంకా నైట్ కానీ రేపు మార్నింగ్ కానీ చట్నీ చేసుకోవచ్చు కదా అనేసి రోస్ట్ చేస్తున్నాను. ఇది చెయ్యాలంటేనే పెద్ద తలనొప్పి, ఎందుకంటే అక్కడ నిల్చొని వెయిట్ చేయాలి, అవి వేగడానికి చాలా టైం పడుతుంది. అందుకనేసి ఇంక అక్కడే నిల్చోవాలి కదా అనేసి టైం తీసుకొనే చేద్దాము అనుకొని మంచిగా టైం తీసుకొనే చేస్తున్నాను అనమాట. బాబు ఇంకా లేవలేదు, లోపల పడుకొని ఉన్నాడు. ఈ టైంలోనే నాకు ఆయిల్లో డీప్ ఫ్రై చేసే ఐటమ్స్ ఏమైనా ఉంటే చేసుకోవచ్చు. ఇంకా బాబు మేల్కొని ఉన్నా బయట ఉన్నా కానీ నాకు ఆయిల్లో డీప్ ఫ్రై చేసే ఐటమ్స్ చేయాలంటే చాలా భయం వేస్తుంది. ఎందుకంటే ఎప్పుడైనా బాబు రావచ్చు, ఎందుకంటే నార్మల్గా పట్టుకొని అది ఇది అని మాట్లాడుతూ ఉంటాడు, నాకు కూడా స్కిడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కదా అనుకొని నేను అసలు బాబు మేల్కొన్నప్పుడు ఫ్రై చేసే ఐటమ్స్ ఏమీ చేయను. పూరి కానీ బోండాలు కానీ ఏమైనా బజ్జీలు కానీ చేయాలంటే భయం వేస్తుంది. మా ఆయన ఉంటేనే చేస్తాను, ఆయన పట్టుకొని ఉంటే నేనైతే డీప్ ఫ్రై చేసుకుంటాను అనమాట. ఈ ఫ్రై స్టార్ట్ చేసే ముందే నేనైతే పాలు కాచేసి ఇంకా బాబుకైతే చల్లారబెట్టేసాను అనమాట పక్కన. అండ్ పెరుగు కూడా తోడు పెట్టేశాను, ఒకవేళ నైట్ మర్చిపోయినా కానీ ఇప్పుడు సాయంత్రంది ఉంటుంది కదా అనేసి. ఎప్పుడైనా నాకు ఇంకా ఈవినింగ్ అయ్యింది ఇంకా పడుకొని లేచాము అంటే చాలు, నేనైతే ఫస్ట్ స్టార్ట్ చేసే పని బాబుకి పాలు వేడి చేసి చల్లారబెట్టుకోవడమే అన్నమాట. ఎందుకంటే వాడు లేచిన వెంటనే వాడిని ఎత్తుకొని నేను పాలు చల్లారబెడుతూ ఉంటే ఇంకా వాడు ఏడుస్తూ ఉంటాడు పాల కోసము. అందుకనేసి ముందే నేను ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ముందే లేచి మంచిగా పాలు చల్లారబెట్టుకుంటాను. అండ్ ఇట్లాంటి పెరుగు తోడు పెట్టుకునే పనులు కూడా ఇప్పుడే చేసుకుంటాను అనమాట. నాకు అస్సలు గుర్తుండదు పెరుగు తోడు పెట్టాల్సినవి కానీ, లేకపోతే రేపు పొద్దునకి పప్పు రుబ్బాల్సినవి కానీ అస్సలు గుర్తుండదు. అందుకే గుర్తున్నప్పుడు నానబెట్టేసి పెట్టుకుంటాను. ఇప్పుడు ఎండాకాలమే కాబట్టి నేనైతే మార్నింగ్ ఏం నానబెట్టను, after lunch or before lunch నానబెట్టేసి పెట్టేస్తాను అనమాట. మోస్ట్లీ సిక్స్ అవర్స్ నానితే చాలు కదా, ఇప్పుడు ఎండకి ఇంకా తొందరగా నానిపోతుంది. అందుకనేసి నేనైతే మార్నింగే నానబెట్టుకోను, మధ్యాహ్నం నానబెట్టేసి ఎయిట్ ఓ క్లాక్ కల్లా చక్కగా రుబ్బేసుకుంటాను. చిన్న ఏంది నానా ఆ చెప్పులేంది, ఆ చెప్పులేంది, ఆ పేపర్ అదంతా ఏంది నాన్న బంగారు? ఆడుకుంటున్నావా? ఆడుకో. కాకరకాయలు ఫ్రై చేస్తున్నానో లేదో ఇంకా బాబు అయితే లేచాడనమాట. ఇంకా బాబునైతే కిచెన్లోకి రానియకుండా మేనేజ్ చేసేసాను, ముందు రూమ్లో ఏమైనా చేసుకొని అనేసి.
ఇంకా ముక్కలన్నీ పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే బాబుకి స్నానం చేయించేసి ఇంకా బయటకి డోర్ ఓపెన్ చేసి చూస్తే ఇల్లు ఇంటి ముందు మొత్తం ఈగలు ఉన్నాయన్నమాట. పైన తేనె తెట్ట పెట్టారు, తేనె తెట్ట పెట్టింది. సో ఒక టూ డేస్ నుంచి దానికి పొగ పెడదాము పొగ పెడదాము అన్నారు, కానీ అది ఈ రోజు పెట్టారంట మధ్యాహ్నము. అవి మొత్తం వచ్చి కింద పడ్డాయి. అమ్మో అదొక మరొక డబుల్ పని అయిపోయింది నాకైతే. నేను ఇంటి ముందు ఏంటంటే ఒక త్రీ డేస్కి ఒకసారి టూ డేస్కి ఒకసారి ఎక్కువ ఏం చెత్త పడదు కదా అనేసి అట్లా ఊడ్చుకుంటాను. అంత మొత్తం ఊడ్చాలంటే ఇంకా నా నడుము పోతుంది. సో ఈరోజు మార్నింగే ఊడ్చాను, మళ్ళీ ఇప్పుడు ఊడ్చాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ ఫస్ట్ ఏవి అన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడైతే ఊడ్చడం స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే అవన్నీ చనిపోయి ఉండవు కదా, ఇక్కడ ఒక్కటైనా అట్లా కొంచెం కొన ఊపిరితో అయినా ఉంటాయి కదా అనేసి భయం వేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చీపురు తీసుకొని అయితే ఊడుస్తున్నాను. మా వాడు కావాలని ఇంకా అందులోనే ఆడుతున్నాడు అనమాట. ఎందుకంటే వాడికి కొత్తగా కనిపిస్తుంది అది. సో కావాలని ఇంకా దాంట్లోనే ఆడుతున్నాడు. ఏమైనా బతికి ఉండి ఇంకా కుడితే మాత్రం అంతే, ఇంక ఇంత ఇంత బొబ్బలు వచ్చేస్తాయి. అందుకే నాకు చాలా భయము. ఇంకా బాబుని బయటికి పంపించేసి చక్కగా మంచిగా పాలకూర కట్ చేసి పెట్టుకుందామని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే నాకు బయటే ఊడ్చడం స్టార్ట్ అయింది. ఇంకా అంతలోపు పైన వాళ్ళందరూ కిందికి దిగడము, వాకింగ్కి అట్లా టైంపాస్కి పైన ఏముంటారు కిందికి కూడా వస్తారు కదా, సో వాళ్ళతో మాట్లాడి అట్లా ఇట్లా చాలా టైం అయిపోయింది అనమాట. ఇంకా ఇది ఆల్మోస్ట్ నైట్ అయిపోయింది, ఇంకా సెవెన్ అట్లా సెవెన్ థర్టీ అయిపోయింది. ఓకే ఏం పర్లేదు అనేసి ఫస్ట్ అయితే ఇప్పుడు పాలకూర చక్కగా మంచిగా కట్ చేసుకొని మంచిగా వాష్ చేసేస్తున్నాను అనమాట. నేను కాల్ చేసి చెప్పాను నేను లేట్గా వస్తా అని, అందుకనేసి ఈ పని పెట్టుకున్నాను. లేకపోతే నార్మల్ చపాతీలే చేసేదాన్ని. పాలకూర ఎప్పుడు తెచ్చినా సరే నేనైతే ఒక రోజు ముందే కట్ చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే నాకు మళ్ళీ తెల్లారి మధ్యాహ్నం కట్ చేయాలంటే కొంచెం కష్టం అవుతుంది. ఎందుకంటే ఎప్పుడు చేసినా కానీ పాలకూర ఫ్రైయే చేస్తా. పాలకూర ఫ్రైతో పాటు ఇంకేదైనా ఉండాలి కదా, లైక్ పప్పు అయినా ఏదైనా నార్మల్ కర్రీ ఐటమ్ ఉంటేనే తినగలము. ఓన్లీ పాలకూర ఫ్రైతోనే తినాలంటే ఇంకా మన వల్ల కాదు. సో ఇప్పుడు ఏంటంటే ఇంకా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఫ్రై ఓన్లీ నాకు కానీ మా ఆయనకు కానీ అంతగా ఎక్కువ ఇష్టం ఉండదు. సో కొంచెం కొంచెం లిటిల్ అమౌంటే తీసుకుంటాము. అందుకనేసి అందులో ఉన్న హాఫ్ అమౌంట్ నేను చపాతీకి యూజ్ చేస్తాను అండ్ హాఫ్ అమౌంట్ ఫ్రైకి యూజ్ చేద్దాము అనేసి టూ పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ బౌల్లో వేసాను కదా, ఇది వచ్చేసి చపాతీకి. ఫస్ట్ మొత్తం ఫ్రైకి అని కట్ చేశాను. కాకపోతే ఇంకా ఇంత అమౌంట్ ఎందుకులే అని చపాతీ కూడా చేస్తున్నాం కదా, చాలా రోజులు అయింది అన్నట్టుగా ఇంకా చపాతీలో కూడా కలిపేస్తున్నాను అనమాట. చపాతీలోకి ఏంటంటే కాడలు వేసుకుంటే మధ్యలో ఇట్లా గ్యాప్స్ వచ్చేస్తాయి. నేను ఇది కర్రీ కట్ చేశాను కాబట్టి ఇంకా కాడలు కూడా వేసేసాను. కాడల్లోనే ఇంకెక్కువ బలం ఉంటుంది అని అంటారు కదా, సో అలా నార్మల్గా చపాతీకి అయితే మనం మిక్సీ కూడా పట్టి వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకెందుకులే నార్మల్గా ఆకులు ఆకులే వేసేస్తే బెటర్. నాకేమో మిక్సీ పట్టి వేస్తే మంచి కలర్ వస్తుంది, అది ఇష్టం. ఈయనకేమో పై పైన ఇట్లా లీవ్స్ కనిపించాలంట, అలా ఇష్టము. సో ఇప్పుడైతే ప్రజెంట్ ఇలా చేసేస్తున్నాను. మనం ఎప్పుడు లీఫీ వెజిటేబుల్స్ తెచ్చుకున్నా సరే మంచిగా వాష్ చేసుకోవాలి ఒకటికి రెండు సార్లు. నేనైతే ఒక ఒకసారి నార్మల్ టూ టైమ్స్ అట్లా నార్మల్ వాటర్తో వాష్ చేసి ఇంకొకసారి నార్మల్గా మేము తాగే వాటర్తో అయితే వాష్ చేస్తాను.
చపాతీ డైలీ ఒకే రకంగా కాకుండా నేనైతే ఇలా వెరైటీ వెరైటీగా చేసుకుంటూ ఉంటాను అనమాట. అందులో స్టఫింగ్ చేసి చేయడము అది చాలా టైం పట్టే పని, కానీ ఇందులోనే ఇంకా పిండిలోనే మిక్స్ చేసి చపాతీ చేసుకోవడం అంటే నార్మల్గానే ఈజీనే కదా అనేసి ఇట్లా రకరకాలుగా చేస్తూ ఉంటా. చపాతీ మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది అండ్ మనకు కూడా హెల్దీ కదా. ఒకవేళ నేను మధ్యాహ్నం ఎప్పుడైనా పప్పు చేసినా కానీ పప్పులో ఇంకా ఈ పిండి వేసేసి కలిపేసి చపాతీ చేస్తా. అట్లా కూడా ఎవరికైనా తెలియ తెలియకుండా ఉంటే అట్లా కూడా చేసుకోండి, బాగుంటుంది. అప్పుడప్పుడు ఎక్కువ అమౌంట్ అయిపోతుంది తెలియకుండానే. ఇంకా ఈవినింగ్ అదే తినాలంటే మనకి నచ్చదు కదా, సో చపాతీలో మిక్స్ చేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఇట్లా చేసుకునేది ఏంటంటే, ఇప్పుడు మనం ఇందులో లీవ్స్ వేసేసాం కదా పిండిలో, దాన్ని మంచిగా ఫస్ట్ ఇట్లా స్క్వీజ్ చేసుకోవాలి వాటర్ యాడ్ చేయకుండానే. ఎందుకంటే మనకి లీఫీ వెజిటేబుల్స్లో న్యాచురల్ కొన్ని వాటర్ వస్తాయి, అందులో మళ్ళీ మనం వాటర్ వేసేస్తే పిండి చాలా మెత్తగా అయిపోతుంది అనమాట. ఫస్ట్ అయితే మంచిగా దాన్ని ఇట్లా బాగా కలుపుకొని తర్వాత మాత్రమే వాటర్ యాడ్ చేసుకోవాలి. మనము నార్మల్గా మిక్సీ పట్టుకొని వేసుకుంటేనైతే ఇంకా అదే సరిపోతుంది, మనము డైరెక్ట్గా ఇంకా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మొత్తం మెత్తగా చట్నీలాగా అయిపోతుంది అనమాట, లూజ్ లూజ్ అయిపోతుంది. అందులో పిండి యాడ్ చేస్తే ఇంకంతే. అంటే మనం యాడ్ చేసుకునే పిండి అండ్ లీఫీ వెజిటేబుల్స్ దాని క్వాంటిటీని బట్టి ఉంటుందన్నమాట. ఇక్కడైతే నేను కొద్దిసేపు మంచిగా పిండి నానబెట్టేసుకున్నాను. ముఖ్యంగా దీనికి ఏంటంటే ఖచ్చితంగా twenty minutes or fifteen minutes అయినా నానబెట్టుకొని పెట్టుకుంటే చపాతీస్ మంచిగా మెత్తగా వస్తాయన్నమాట. నేను ఎప్పుడు చపాతీ చేసినా ఫైవ్ ఫైవ్ థర్టీ కల్లా మంచిగా కలిపేసుకొని పెట్టుకుంటా అనమాట. ఇంకా ఇట్లా చపాతీ చేసినప్పుడు, చపాతీ చేస్తా అనుకున్నప్పుడు రైస్ ఎక్కువ పెడతాను, ఎందుకంటే బాబు కోసం అనేసి కర్డ్ రైస్కి అని కొంచెం క్వాంటిటీ పక్కకు తీసి పెట్టేస్తాను ఫస్టే. ఇంకా సిక్స్ ఓ క్లాక్ ఆ టైం కల్లా బాబుకు పెట్టేస్తాను. మళ్ళీ మేము తినే టైంకి కొంచెం చపాతీ పెట్టేస్తాను అనమాట. ఒకవేళ వాడు ఇంకా చపాతీ కర్రీ తినట్లేదు అని అంటే కొంచెం పాలల్లో ఒక హాఫ్ చపాతీ అలా వేసి ఇచ్చేస్తాను, తింటాడు ఇష్టంగానే. ఇక్కడ చూడండి మంచిగా గ్రీన్ గ్రీన్గా ఎట్లా కనిపిస్తుందో. నాకైతే ఈ చపాతీ చాలా ఇష్టము. మనం సేమ్ ఇదే ఒక క్యారెట్ని కూడా చేసుకోవచ్చు, బీట్రూట్ని కూడా చేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు, అది మన ఇష్టము. సో ఇలాగే చెయ్యాలి అనేది ఏమీ లేదు కదా, అది మన కన్వీనియన్స్ అనమాట. సో దీనికి ఏంటంటే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. జనరల్గా నేను ఆయిల్ క్వాంటిటీ ఎంత అంటే అంత తగ్గిస్తాను, కాకపోతే ఇందులో మాత్రం టేస్ట్ కావాలి అని అంటే ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. ఎందుకంటే ఆ ఆకు అదంతా కానీ మంచిగా బాయిల్ అవ్వాలి కదా, అందుకనేసి నేనైతే ఆయిల్ కొంచెం ఎక్కువగానే యూజ్ చేస్తాను. ఇందులో చాలా టేస్టీగా ఉంటుంది, అంటే నార్మల్ చపాతీలానే ఉంటుంది, మన టేస్ట్లో కానీ ఏ మాత్రం డిఫరెన్స్ ఉండదు. ఇది ఏ కర్రీ లేకున్నా కానీ జస్ట్ అట్లా పెరుగులో కొంచెం ఉప్పు వేసేసుకొని కొంచెం కొత్తిమీర అండ్ ఆనియన్స్ వేసుకొని దాంతో తిన్నా కానీ చాలా బాగుంటుంది. చూడండి ఇక్కడ నేను కాడలు యాడ్ చేయడం వల్ల మధ్య మధ్యలో గ్యాప్స్ వచ్చాయన్నమాట. గ్రీన్ గ్రీన్గా ఎంత బాగుంది చూడడానికి, టేస్టీగా ఉంది కదా. ఇది కొంచెం నార్మల్ చపాతీ కన్నా కానీ కొంచెం ఎక్కువసేపు కాల్చుకోవాలన్నమాట, టేస్టీగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. ఇది వచ్చేసి ఈ హాట్ బాక్స్ నాకు గిఫ్ట్ వచ్చిందనమాట మా యానివర్సరీకి. టూ ఉన్నాయి, స్టార్టింగ్లో నేను ఒకటి తీసుకున్నా అండ్ ఇది ఒకటి వచ్చింది గిఫ్ట్. ఆ పెద్ద దాంట్లో ఏంటంటే పూరీస్ కానీ లేకుంటే ఇంకేమైనా వేస్తాను. నార్మల్ రెగ్యులర్గానే అయితే నేను ఎక్కువగా ఇదే యూజ్ చేస్తాను. చిన్నగా ఉంటుంది, ఈజీగా తోముకోవడానికి. అది కొంచెం పెద్దగా ఉంటుంది అనమాట. ఏమైనా అన్నం కానీ బగారా రైస్ కానీ అట్లాంటివి దానికి యూజ్ చేస్తాను. అండ్ ఇక్కడ ఎగ్ కర్రీ అయితే ముందే చేసి పెట్టుకున్నాను, ఎప్పుడో చేసి పెట్టుకున్నాను అనమాట. టైం ఉంటుందో ఉండదో అనేసి. మొత్తం ఎగ్ ఫ్రై, ఒక ఆనియన్ వేసి మంచిగా ఫ్రై చేసి ఇంకొక ఫోర్ ఫైవ్ ఎగ్స్ అయితే కొట్టేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఆయిల్ వచ్చేసి మేము రీయూజ్డ్ ఆయిల్, ఇదివరకు మేము బజ్జీలు వేసామన్నమాట ఆ ఆయిల్. ఈ ఆయిల్ని ఎక్కువ చపాతీస్ కాల్చడానికి యూజ్ చేస్తాము. సో అంతేనండి ఈ రోజుకి. నా ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please do like, share, comment and subscribe to my channel. Tata.